హాయ్ అండి, నేను మీ రమాదేవి టీచర్ మాట్లాడుతున్నా. మన ముదిరాజ్ జాతికి ఇంతకాలం నేను కొన్ని ఉపన్యాసాల అది వీడియోల ద్వారా మన సోదరులను అవేర్నెస్ తీసుకురావడం అనేది జరిగింది, సోదరిమణులను. ఇప్పుడు కూడా అనుకోకుండా నాకు ఒక ఆను రెండు ఆనుముత్యాలు లభించినవి. వాటి గురించి మీకు కొంచెం చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు మళ్ళీ వచ్చాను. నా ముదిరాజ్ జాతికి ఒక మొన్న రీసెంట్గా నేను ఒక మ్యారేజ్కి మా వెళ్ళడం జరిగింది. అక్కడ బెక్కం జనార్దన్ గారు మహబూబ్నగర్లో ఉన్నటువంటి మన ముదిరాజు ముద్దుబిడ్డ, వారు స్వయంగా రచించినటువంటి మరి మన ముదిరాజులు గర్వించేటువంటి గొప్ప వ్యక్తి గురించి పుస్తకం రాశారు. అదే మరి పండుగ సాయన్న. పండుగ సాయన్న మరి ఆయన నాకు ఈ ఆనిముత్యాన్ని నాకు గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అలాగే సత్యశోధకుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు ఫులే సంక్షిప్త జీవిత చరిత్రను గురించి కూడా ఆయన రాసిండు. దీన్ని ఇంకా నేను చదవలేదు, ఇది మాత్రం చదవడం జరిగింది. ఇది చదివితే నిజంగా నా ముదిరాజ్ జాతిలో ఇంత పౌరుషము, ఇంత ధైర్యం ఉన్నటువంటి బిడ్డ ఉన్నాడు కదా, సమాజం కోసము సంఘం ఈ సమాజంలో జరిగేటువంటి ఈ అరాచకాలను ఎదిరించడానికి ఒక పులి బిడ్డలా ఎదిరించి ఎన్నోసార్లు మృత్యు ఒడిలో దగ్గరికి వెళ్ళి మృత్యుంజయుడిగా బయటికి రావడం అనేది కూడా జరిగింది. ఇక్కడ మరి బెక్కం జనార్దన్ గారు మహబూబ్నగర్ జిల్లాలో లాయర్గా ఉన్నారు. మరి వారు మాకు రిలేటివ్సే. వారు ఇక్కడ ఈ పుస్తకాన్ని చదివిన తర్వాత నాకేమనిపించింది అని అంటే, అసలు పౌరుషం అంటే మన ముదిరాజ్ జాతిదే కదా అనిపించింది అన్నట్టు. ఇక్కడ మరి జనార్దన్ గారు భాష కూడా అక్కడి ప్రాంతీయ భాషను, అక్కడ లోకల్లో మాట్లాడేటువంటి భాష, మన తెలంగాణ యాస అన్నీ కూడా దీనిలో చొప్పించడం జరిగింది. అంతేకాకుండా ఎక్కడెక్కడ కవిగా కవితలాగా కూడా ప్రకృతిని వర్ణించడం కూడా జరిగింది. మన పక్కన కూర్చొని ముచ్చట్లాడుతున్నట్టుగా భాష ఉంది.
తెలంగాణలో మన భాషను ఎంత బాగుంటుంది. అందరూ మనల్ని ఏదో అంటారు తెలంగాణ భాష గురించి, కానీ మన భాష అంత ఇదిగా ఇంకా ఏ భాష ఉండదబ్బా. అది మనసు నుండి వచ్చినటువంటి భావాన్ని మనము మాటల రూపంలో చెప్తామన్నట్టు. అలాగే చెప్పాడు మన పండుగ సాయన్న ఎలా మరి జన్మించింది. ఒక మొహరం పండుగ రోజు, ఒక పీర్ల పండుగ రోజే ఆ రోజు జన్మించడము, అక్కడ ఉన్నటువంటి మరి భూస్వాములు అనేటువంటి మరి వాళ్ళను ఎదిరించి పెరిగి పెరిగి పెద్దగా అయిన తర్వాత ఎదిరించడము, ఆ తర్వాత మరి ధైర్యంగా ముందుకు వెళ్ళి ఒక దళాన్ని ఏర్పాటు చేసుకొని పోరాటం చేయడము, ఎంతోమందికి సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేయడము, పెళ్ళిళ్ళు చేయడము, బావులు తవ్వించడము, చెరువులు మరి ఇది నిర్మించడము, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మంచి చేసేవారికి ఈ లోకము ఎవరు కూడా మరి ఎక్కువ కాలము బ్రతకనివ్వరు అన్నట్టుగా మన పండుగ సాయన్న గారిని కొన్ని కుట్రదారులందరూ కలిసి ఏకమయ్యి ఆయనను మరి చంపడం అనేది జరిగింది. అరెస్ట్ చేసి మార్ మత్ చోడో అని అంటే దాన్ని అంటే చంపొద్దు వదిలిపెట్టండి అని చెప్పి అంటే మార్ అనే కాడ ఒక ఫుల్ స్టాప్ పెట్టి దాన్ని చంపండి వదిలిపెట్టకండి అని చెప్పి విధంగా ఆ టెలిగ్రామ్ను నిజాం నవాబ్ నవాబ్ పంపించినటువంటి టెలిగ్రామును మార్చి నక్కజిత్తులతో తల ఒక చోట మొండెం ఒక చోట, మొండెము వీరన్న ఇది పేట గుట్ట వీరన్నపేటలోను, తర్వాత మొండాన్నేమో మరి తిరుమల గుట్ట మీద వేయడం జరిగింది. చాలా కష్టపడ్డాడు. ఆఖరికి మూసీ నది నిర్మాణ కార్యక్రమం కూడా తన భాగము భాగస్వామ్యం అన్నట్టు. ఎట్లా అంటే కష్టం చేశాడు అన్నట్టు. మరి అడవుల్లోకి వెళ్ళి అడవుల్లో కూడా తనకంటూ ఒక కోట నిర్మించుకుంటూ తనకంటూ ఒక సైన్యాన్ని నిర్మించుకొని మరి పోరాటం చేసిండు పేదల కోసము, పేదల జీవితాల మార్పు కోసం అన్నట్టు. చాలా బాగుంది. ఈ ఇది చదువుతున్నప్పుడు నేను రోజు ఇంత చదివాను. ఒక సందర్భంలో ఫస్ట్ సారి ఈ సాయన్న గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇంకేం జరుగుతుందో అని భయంతో నేను రెండు మూడు రోజులు చదవలేదు, ఏమవుతుందో అన్నట్టు. కానీ చదివాను తర్వాత ఉపాయంతో జైలు గోడలను ఛేదించుకొని బయటికి వచ్చాడు. తనతో పాటుగా తనకు సపోర్ట్ ఇచ్చిన అందరినీ కూడా ఆ రోజు బయటికి తీసుకొచ్చుకొని కొత్తగా మళ్ళీ పోరాటం చేయడం జరిగింది. వంశమే పౌరుషాలతో ఎదిరించి పోరాడేటువంటి వంశంలో పుట్టినటువంటి వాడు మన పండుగ సాయన్న గారు. చూడండి, అతని ఇది రూపాన్ని కూడా వర్ణించడం చాలా ఇది. ఆజానుబాహుడు, ఘోర మీసాలతోని బలమైనటువంటి ఇది బాడీ. నేను వర్ణించాలంటే నాకు ఇది అంత శక్తివంతుడైనటువంటి ఒక వ్యక్తి మన జీ మన ముదిరాజు బిడ్డగా పుట్టి ముదిరాజుల కోసం కాదు, అందరి ప్రజల కోసం కూడా ఏది బాగు కోసం బాగుపడ్డటువంటి వ్యక్తి. ఇతని గురించి ఎంత చెప్పినా కొంతే అవుతుంది. ఇలాంటి పండుగ సాయనను కూడా మన వాళ్ళు గుర్తు మన వాళ్ళు స్మరించుకుంటూ ఇప్పుడున్నటువంటి భావి పౌరులకు ఇతని గురించి చెప్పి స్ఫూర్తి పొంది ముందుకు వెళ్ళేలా చేయాలి. మరి పండుగ సాయన్న విగ్రహాలను ప్రతి ముదిరాజులు కూడా ఎక్కడ ఊర్లు ఉంటే ఆ ఊర్లలో ఆయన విగ్రహాన్ని స్థాపించాలి. ఆయన ఎంతో చేసిండు. ఆ చేసిన విధానాన్ని చూస్తే నాకు పౌరుషం వచ్చింది. ఇది కదా పులిబిడ్డ యొక్క పౌరుషం అనిపించింది. ఎక్కడా తగ్గలేదు, ఎక్కడా తగ్గలేదు. ఇది పిడికిలి అన్నట్టు. మరి అలాంటి పౌరుషం మనలో కూడా ఉండాలి. ఇది రాసి మనకు అందించినటువంటి బెక్కం జనార్దన్ గారికి నేను నిజంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా నాకు గిఫ్ట్ ఇచ్చినందుకు అన్నట్టు. ఇంతవరకు మామూలుగా ఒక ఒక పేరాలో నేను చదివేదాన్ని, ఇప్పుడు అసలైన స్టోరీలు అంతా దీనిలో ఉంది. పండగ సాయన్న మనసు దోచిన నర్సమ్మ గురించి కూడా ఉంది. భార్యగా ఆమె ఎంత ధైర్యశాలిగా భర్త అడుగుజాడల్లో నడిచింది అనేది. తల్లి ధైర్యవంతురాలు, మరి అమ్మమ్మ ధైర్యవంతురాలు, సాయమ్మ, అందరూ ధైర్యవంతులు అన్నట్టు. తండ్రి అంతయ్య ధైర్యవంతుడు, చిన్నమ్మ చంద్రమ్మ కూడా, అందరూ కూడా. ఆ వంశమే అబ్బా, ఆ ధైర్యవంతుల వంశము. ఒక్కరి గురించి చెప్తే మిగతా వాళ్ళ గురించి చెప్పకుంటే ఎలా ఉంటుంది? అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ ధైర్యంతో దొరలను ఎదిరించిండ్రు అన్నట్టు ఆ కాలంలో. ఓకేనా? మనం కూడా అలాగే పిడికిలు బిగించి మన ముదిరాజ్ జాతికి మేలు చేయడానికి కష్టమైన భరించుకుంటూ ముందుకు వెళ్ళాలని నేను ఈ సందర్భంగా నా ముదిరాజ్ జాతిని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. నన్ను ఇలాగే ఆదరించండి. నేను అప్పుడప్పుడు తరచుగా మీ ముందుకు తప్పనిసరిగా వస్తాను. ఓకేనా? ఇట్లు మీ ముదిరాజు సోదరి, మీ ముదిరాజు బిడ్డ గొల్లకిష్టగా Ramadevi. Thank you and bye.